ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
సూర్యోదయ సేవా సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ మెడికల్ క్యాంప్ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మన పెద్దల ప్రిన్సిపాల్ గారు రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా వేదిక మీద నాతో పాటు నియోజకవర్గం నుంచి చేసే వేదిక మీద ఉన్న ప్రత్తిపాడు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు మేడిశెట్టి బాబీ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు సోదరులు రామ్ కుమార్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, కూటమి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య కర్త కర్మ అయినటువంటి డాక్టర్ శివకుమార్ గారికి, అదేవిధంగా డాక్టర్ భరత్ గారికి నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కళాశాల అధ్యాపక సిబ్బందికి, సోదరీమణులకు, మరీ ముఖ్యంగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మధ్య మధ్యలో మీకు ఒక చక్కటి సలహాలు ఇస్తూ ఒక మంచి, నా పేరులో ఇంత అర్థం ఉందా అని నేనే ఆశ్చర్యపోయేలాగా నిజంగా నాకు మంచి వివరణ ఇచ్చిన, నిజంగా నాకు ఇంగ్లీష్ కన్నా ఆయన తెలుగులో ఇచ్చిన వివరణ నిజంగా చాలా సంతోషం అనిపించింది. అంత ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమానికి నిజంగా ఒక అర్థం తీసుకొచ్చిన పెద్దలు మరియు కేఎస్ఎన్ మాస్టర్ గారికి, మన ముఖ్య అతిథి మరో ముఖ్య అతిథి అయినటువంటి యనమల వెంకటేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మాస్టర్ గురించి ఇక్కడ కూర్చుని ఈ ఐదు నిమిషాల్లో నేను ఆయన గురించి కొంచెం వివరంగా తెలుసుకున్నప్పుడు తను చేసిన అధ్యాపక వృత్తిని వదిలేయకుండా మీ అందరికీ కూడా ఆ వచ్చిన అవకాశాన్ని మధ్య మధ్యలో మీ అందరికీ ఇస్తున్న సలహాలు అయితేనే, ఆయన మాట్లాడుతున్న తీరునైతే ఇంకా ఎన్నో విధాలుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని ఆయన ఉత్సాహం, ఆయన ఉత్సాహాన్ని కూడా మీరు ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆయనకు మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇకపోతే నా ఎదురుగుండా కూర్చుని నేను ఏం మాట్లాడతానా అని ఈ వయసులో ఉన్న వాళ్ళకి అలా కింద పెట్టి కూర్చోబెడితే అంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మేము కొంచెం పెద్దవాళ్ళు, అయ్యో మమ్మల్ని ఇలా కింద బాస్మట వేసి కూర్చోబెట్టారు అని అనుకుంటారు. కూర్చున్న నా చిన్నారులకు, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం.
మీ అందరూ కూడా ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు. ఇకపోతే ఈరోజు కార్యక్రమం ఒక సేవా సంస్థ ద్వారా ఇలా మెడికల్ క్యాంప్స్ అనేవి పెట్టడం, మెడికల్ క్యాంప్స్ కి పెట్టి ఆ డాక్టర్స్ ఇక్కడికి వచ్చి మనకి ఒక అవేర్నెస్ తీసుకురావడం అన్నది వారి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఎన్ని వేల కోట్లున్నా మనకి హెల్త్ అన్నది సరిగ్గా లేకపోతే ఎవ్వరూ కూడా ఏమి చేయలేని పరిస్థితి ఈ రోజుల్లో. అంతటి ఆ అవేర్నెస్ తీసుకురావాలి. మీ ద్వారా మీ ప్రాంతాల్లో, మీ ఊర్లో ఉన్నవారు, మీ చుట్టుపక్కల ఉన్నవారికి, మీ పెద్దలకి, మీ అందరూ కూడా అవేర్నెస్ తీసుకొస్తారని. ఎందుకంటే మీరు కూడా ఒక ఇప్పటికే అన్నిట్లోనూ ఒక మీ అవగాహన ఉన్నవాళ్ళు. రేపు రాబోయే కాలంలో ఈ కళాశాల బయటికి వెళ్ళినప్పటికే మీ యొక్క లక్ష్యాన్ని నిర్దేశించుకున్న వయసులో ఉన్నవారు మీరు కూడా మీ ప్రాంతాల్లోకి వెళ్ళి వారందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తారు. ఇక్కడ వారు చెప్పినవన్నీ మీరు అవగాహన చేసుకున్నప్పుడు అది మీ ద్వారా బయట వారికి కూడా అందుతుంది అన్నది వారి యొక్క లక్ష్యం, వారి యొక్క ఉద్దేశం. ఇలా వారు ఉన్న బిజీ లైఫ్ లో ఒక రోజు వచ్చి ఇక్కడ ఇలా మెడికల్ క్యాంప్స్ పెట్టడం అనేది నిజంగా వారిని అభినందించాల్సిన విషయం. ఈ రోజు ఇందాక చెప్పినట్టు డాక్టర్ గారు చెప్పినట్టు డయాబెటిక్స్ అండ్ క్యాన్సర్ అన్నది చాలా మన దేశంలో చాలా ఎమర్జెన్సీగా ఎన్ని వేల రోజుకి మనం ఎన్నో వార్తలు చూస్తున్నాం. ఈ రెండింటి కారణాల వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది మనం రెగ్యులర్ గా న్యూస్ లో అయితేనే, మనం అన్నింటిలో వినడం అయితేనే చూడటం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే, డయాబెటిక్స్ అన్నది ఒక సైలెంట్ కిల్లర్. అది బీపీ అన్నది మనం చూసుకున్నా కానీ దానికన్నా కూడా సైలెంట్ కిల్లర్ ఈ డయాబెటిక్స్ అన్నది. ఈరోజు మన ఆహారపు అలవాట్లు అయితేనే, మనం జీవిస్తున్న విధానం అయితేనే, జీవన విధానం అయితేనే, వీటిలన్నింటినీ కూడా మనం తొందరగా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కి ఎఫెక్ట్ అవుతున్నాం. మీ అందరూ చూస్తుంటే మన తాతల కాలంలో మన తాతలు ఎంత ఆ వయసులో ఉన్నవారు ఎంత యాక్టివ్ గా ఉండేవారో మనందరికీ తెలిసిందే. మా తర్వాత జనరేషన్ వాళ్ళు మీరు, మాకన్నా కూడా మీరు, ఎందుకంటే ఈరోజు బయటకు వెళ్ళి ఫిజికల్ యాక్టివిటీస్ చేయమన్నప్పుడు కూడా ఎంతగా అలసిపోతున్నారో అన్నది మనం అందరం గమనించాల్సిన విషయం. అంటే ఈరోజు మనం తప్ప అటువంటి బిజీ లైఫ్ లో ఉన్నాం. మన జీవన విధానం వల్ల మనం తొందరగా ఎఫెక్ట్ అవడం అంటూ జరుగుతుంది, ఏ హెల్త్ ప్రాబ్లం అయినా కూడా. ఇవన్నిటిని కూడా మనం తెలుసుకోవాలి.
మనం నలుగురికి చెప్పే వయసులో ఉన్నాం కాబట్టి మీ అందరూ కూడా ఇందాక ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కే కాదు వారి పేరెంట్స్ కూడా వచ్చినా మేము ఈ మెడికల్ క్యాంప్ అన్నది చెప్పడం జరిగిందని ఇందాక చెప్పడం జరిగింది నాకు. నిజంగా ఇది కూడా మీ ద్వారా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ ఉన్న మెడికల్ క్యాంప్ లో పాలు పంచుకునేలా చేసినందుకు, ఇక్కడ స్టార్టింగ్ లో ఈరోజు మెడికల్ క్యాంప్ లో ఆ రోజు మిమ్మల్ని టెస్ట్ చేసిన, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరినీ టెస్ట్ చేసినప్పుడు మీకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా డెంటల్ గా అయితేనేమి ఇలా మిగిలిన జనరల్ దాంట్లో దాన్ని తెలుసుకుని మీరు ముందుకు వెళ్ళి దాన్ని రిక్వైర్ అయ్యేలాగా ఏం చేయాలన్నది వారు ఇచ్చిన సలహాలతో ముందుకు వెళ్ళడానికి ఇది చాలా చక్కటి అవకాశం. ఇటువంటి మెడికల్ క్యాంప్స్ మరిన్నిగా పెట్టాలి మన నియోజకవర్గంలో అని డాక్టర్ గారు ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా ఆ సేవా సంస్థ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే చిన్నారులకి నేను చెప్పేది ఒక్కటే ఈ వేదిక మీద నుంచి, మీకు ఈ రోజు ఉన్న అవకాశాలు మన ప్రభుత్వం తరపు నుంచి ఇస్తున్న అవకాశాలు ఎన్నో కోకళ్ళు. ఎందుకంటే మేము చదువుకునే ఏజ్లో ఇన్ని అవకాశాలు మాకు లేవు. అయినా కూడా మా అప్పుడున్న పరిస్థితుల్లో మేమందరం కూడా చదువుకుని అందరూ కూడా అన్ని రంగాల్లోని స్థిరపడిన వాళ్ళు. ఇప్పుడు మీరు మీ లక్ష్యాన్ని ఎంచుకోవాల్సిన వయసు, మీ మీ రంగం, మీకు ఇష్టమైన రంగాన్ని ఏదైతే అది డిసైడ్ చేసుకుని దాన్ని మనం ఎలా అందిపుచ్చుకోవాలి, మనం అనుకున్న లక్ష్యాన్ని ఎలా అందుకోవాలి అన్నది మీ ఉపాధ్యాయుల ద్వారా సలహాలు తీసుకుని వాటిలన్నింటినీ కూడా ఇప్పుడున్న ఈ పరుగులు పెట్టే ప్రపంచం, ఈ బిజీ లైఫ్లో మీ పేరెంట్స్ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని, మీ పేరెంట్స్ ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని కష్టపడి పెంచి పెద్ద చేసి మిమ్మల్ని బయట ఇలా చదువుకొని బయటికి పంపిస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మీరు ఎంచుకున్న రంగాన్ని, మీకు ఏదైతే ఇష్టమో ఆ రంగాన్ని అందుకునేలా మీ ఉపాధ్యాయుల సలహాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి గెలుపు ఓటములు అన్నవి సహజం, దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకోగలగాలి. మీ ఏజ్లో ఉన్న పిల్లలకి ఏవో చిన్న చిన్న ఇబ్బందులు దాన్ని పెద్దగా చూసుకుని ఇబ్బందులు పడిపోయి దాన్ని ఎక్కువగా ఊహించుకుని రకరకాలు మనం ఈరోజు చూస్తున్నాం. వాటిలన్నింటినీ ఆలోచించి చేసే ముందు ఒక్కసారి మీ పేరెంట్స్ని ఒకసారి కళ్ళు మూసుకుని వారి గురించి ఆలోచించండి. ఏదైనా మనం పొరపాటు చెయ్యాలి అనుకున్నప్పుడు మనల్ని నమ్ముకున్న మనుషుల్ని మీరు ఒక్క నిమిషం వారి గురించి ఆలోచిస్తే మీ లైఫ్ అన్నది ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలరు. సాధించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆశీర్వదిస్తూ, మీ ఉపాధ్యాయులు కూడా నేను ఇచ్చే ఒకే ఒక్క మీ స్టూడెంట్స్ మీ పిల్లలు లాంటి వారు. వారు ఏం చేసినా వారి ఎదుగుదలకి, ఎందుకంటే ప్రతి ఉపాధ్యాయులు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నా దగ్గర చదువుకున్న విద్యార్థి రాబోయే కాలంలో ఎప్పుడైనా వచ్చి మీ దగ్గర చదువుకున్నాం, మేము ఎంత ఎదిగాం అన్నప్పుడు వారు పడిన కష్టం అంతా ఆ నిమిషం మర్చిపోతారు. అంతటి గౌరవమైన వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులు వారిని కూడా వీళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ది డిసైడ్ చేసుకునేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంత చక్కగా ఉత్సాహంగా నన్ను ఉత్తేజపరిచినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇంకా అవకాశం ఇచ్చినందుకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.
Helping hands సంస్థ మరి స్థాపించిన పది రోజుల్లోనే ఏడుగురికి రక్తదానం చేసిందండి. అలాగే ముగ్గురికి ఫైనాన్స్ గా దానం కావాలని దానం కూడా ఇచ్చారు. మరి వీళ్ళందరూ కూడా విద్యార్థులే. చక్కటి కార్యక్రమాలుగా రాబోయే రోజులు చేయాలని వారికి సభాముఖంగా మేము మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేడం, ఒక్క నిమిషం. All of stand up. Now we are going to close the function.